నమస్తే అన్న. ఇందాక మనం ముందు వీడియోలో అయితే చెప్పాం కదా, సింహాద్రిపురం మండలం అంకాలమ్మ గూడూరు రైతు ఆనందరెడ్డి అన్న వాళ్ళ తోటలో అయితే ఉన్నాము. సో అన్నకు చీనా చెట్లు అయితే ఉన్నాయి. చీనా చెట్లలో కూలోళ్ళు రావడం చాలా కష్టంగా ఉంది అని చెప్పేసి ఇలాంటి మిషన్ అయితే తెచ్చుకున్నారు. ఈ మిషన్ వల్ల ఉపయోగం ఏంటంటే దాదాపు ఒక పది మంది కూలోళ్ళు పది గంటల్లో చేయాల్సిన పని ఇది ఒక గంటలోనే చేస్తుంది. సో చూస్తున్నారు కదా, దాదాపు భూమిలోకి అయితే అర్ధడుగు లోటు అయితే పోతుంది. గడ్డి ఉన్న ఎంతన్నా గడ్డి ఉన్నాయి కానీ పోతుంది. చెట్ల కింద నీట్గా కొట్టుకోవచ్చు అన్న. చెట్ల కింద మీరు కొడతంటే దీనివల్ల ఏమైనా ప్రాబ్లం ఏమైనా ఉందన్న?
ఏం లేదు,
ఏం లేదు. అంటే కూలోళ్ళు ఎక్కువ పట్టాల్సింది, దీనివల్ల తక్కువ టైం పడుతుంది.
తక్కువ. అవునవునవును.
సో దీనికోసమే అన్న వచ్చేసి కిసాన్ దోస్త్ కంపెనీ వాళ్ళది జై కిసాన్ అగ్రి ప్రొడక్ట్స్. సో ఇది వచ్చేసి చిత్తూరు రోడ్డు రాయచోటి అన్నమయ్య జిల్లాలో అయితే వీళ్ళ కంపెనీ షోరూమ్ అయితే ఉన్నది. సో ఇలాంటి మిషన్ కావాలనుకున్న రైతులు డిస్ప్లే పైన ఈ కంపెనీ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో మన వీడియో చూసి మీరు వీళ్ళ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేశారంటే డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో ఇతను ఇక్కడ టెక్నీషియన్ కూడా ఉన్నాడు. అన్న, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత దూరం ఉంటుంది?
మూడున్నర అడుగు ఉంటుంది సార్. ముప్పై రెండు ప్లేట్లు ఉంటాయి సార్.
అంటే ఈ మిషన్ యొక్క కాస్ట్ ఎంత పడుతుంది?
ముప్పై ఐదు వేలు పడుతుంది సార్.
ముప్పై ఐదు వేలు. సబ్సిడీ ఏమైనా ఉంటుంది?
ఇప్పుడైతే సబ్సిడీ లేదు సార్. గవర్నమెంట్ సబ్సిడీ వదిలితే సబ్సిడీ కానీ ఇస్తాం సార్.
సో గవర్నమెంట్ సబ్సిడీ వదిలితే రైతులకు దీన్ని సబ్సిడీలో కూడా ఇస్తారంటే. ఎక్కువ పొలం అంటే మధ్యలో గ్యాప్లో ఉన్నవన్నీ ట్రాక్టర్తో కొట్టుకోవచ్చు. సో చెట్ల కింద చాలా కష్టం అవుతుంది కాబట్టి అన్న, చెట్ల కింద కొడితే ఏర్లు దిగిపోయేది ఏముండదు.
ఏముండవు, ఏముండవు, ఏముండవు.
సో కొమ్మలు కత్తిరించుకొని ఈ మిషన్తో చాలా బాగా చేసుకోవచ్చు, తొందరగా వర్క్ అయితే జరుగుతుంది. సో ఈ అన్న కూడా ఆ వీడియోలో యూట్యూబ్లో చూసి రాయచోట్లో మీరు తెచ్చుకున్నాను.
అవునవునవును.
సో ప్రతి ఒక్క రైతు ఇలాంటి అప్డేట్ వర్షన్, ఇప్పుడు కాలానుగుణంగా కూలోళ్ళు తక్కువగా దొరుకుతున్నారు, పనులు ఎక్కువైపోతున్నాయి. సో తొందరగా పని జరగాలంటే ఇలాంటి మిషన్లు తెచ్చుకొని ప్రతి ఒక్క రైతు దీన్ని వినియోగించుకొని మీరు కూడా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందండి. ఓకేనా? Thank you bro. Okay, thank you Anand Reddy అన్న. సో కావాలనుకున్న వాళ్ళు రాయచోట్లో ఉన్న వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీరు కూడా తెచ్చుకోండి. ఒకే ఏరియాలో ఉన్న రైతులు ఒక ఐదారు మంది మీరు మాట్లాడుకొని ఇలాంటి మిషన్లు కానీ రైతులకు సంబంధించి చాలా ఉన్నాయి ఇలా దగ్గర. ఈ వీడియో ప్రతి రైతుకు ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, bye.